Hi guys, welcome to our channel. Bigg Boss biggest reality show. ఇక bigg boss సీజన్లోకి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా నిఖిల్ అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా అసలు విషయానికి వస్తే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక మణికంఠ బెడ్షీట్లు సర్దుతూ ఒక్కసారిగా కాలు బెనికెట్టడంతో కింద పడిపోయాడు. ఇక అక్కడే ఉన్న హౌస్ మేట్స్ చూస్తూ కూడా ఏం మాట్లాడలేదు. కానీ నిఖిల్ గబగబా పరిగెట్టుకు వచ్చి మణికంఠ ఏమైందంటే కాలు బెనికెట్టిందిరా ఒక్కసారిగా అంటే పాపం మణికంఠని ఎత్తుకొని మంచం మీద పడుకోబెట్టి మణికంఠ కాలికి అటు ఇటు తోముతూ తగ్గిందారా తగ్గిందారా అని ఒకటికి 100 సార్లు అడుగుతున్నాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే చాలా మంది ఒకళ్ళ కాలు పట్టుకోవడానికి వెనకడతారు, మామూలుగా మనుషులే వెనకడతారు. అలాంటిది సెలబ్రిటీలు ఎంత చేస్తారు? కానీ నిఖిల్ మాత్రం అలాంటిది ఏమీ లేకుండా మణికంఠ కాలు పట్టుకొని సేవలు చేశారు. ఇక్కడ అక్కడే ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా నిఖిల్ని చూసి నిజంగా సూపర్ నిఖిల్ అంటూ అందరూ కూడా తప్పట్లు కొట్టారు. ఏదేమైనా సరే నిఖిల్ ఆట తీరు కానీ నిఖిల్ మనసు కానీ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. అందుకే బహుశా నిఖిలే ఈ సీజన్ విన్నర్ అవ్వాలని ఆడియన్స్తో పాటు హౌస్ మేట్స్లో కొంతమంది కోరుకుంటున్నారు. మరి మీరేమంటారు నిఖిల్ యొక్క గొప్ప మనసుకి? కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.